Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉండే పుదీనా పులావ్ని, అలాగే అందులోకి కాంబినేషన్గా రైతాను కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రెసిపీని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రిపరేషన్ చూద్దాము. మిక్సీ జార్లోకి ఒక చిన్న కట్ట కొత్తిమీరని తీసుకోవాలి, కాడలతో సహా తీసుకోవాలి. అలాగే మరో చిన్న కట్ట పుదీనాను కూడా తీసుకోవాలి. పుదీనా ఆకులు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అంగుళం అల్లం ముక్కని, 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి, అరంగుళం దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు, అర స్పూను జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా తయారవుతుంది. ఇప్పుడు ఈ పుదీనా పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉండే ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసినవి, అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉండే టమాటా ముక్కలు, 2 లేదా 3 బీన్స్ ముక్కలు, ఒక చిన్న క్యారెట్ తరుగు, ఒక చిన్న క్యాప్సికము, అలాగే చిన్న బంగాళదుంప ముక్కలు, ఇవన్నీ తీసుకోవాలి. ఈ కూరగాయలన్నీ కంపల్సరీగా ఉండాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు తీసుకొని మిగతావి ఆప్షనల్గా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏ కూరగాయలు అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేస్తేనే పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 2 బిర్యానీ ఆకులు, అరంగుళం దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు, ఒక నల్ల యాలుక, ఒక అనాస పువ్వు, కొద్దిగా షాజీరా వేసుకొని మసాలాలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు కూడా ఏదన్నా ఒకటి లేకపోయినా పర్వాలేదు, ఉన్నాయి మాత్రం వేసుకోండి. ఇప్పుడు దీంట్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత తరిగిన టమాటా ముక్కలు, అలాగే మిగతా కూరగాయలన్నీ కూడా 1 by 1 వేసుకోవాలి.
కూరగాయలన్నీ వేసిన తర్వాత ఫ్రెష్ బఠానీ ఉంటే కొన్ని వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఈ కూరగాయలన్నీ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 2 నిమిషాలు కూరగాయలని మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత కూరగాయలు కొంచెం మగ్గిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు కూడా పోసుకొని వేసేసుకోండి. సరిపడినంత ఉప్పు వేసుకొని పుదీనా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు వంపేసుకొని వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మసాలా అంతా బియ్యానికి పట్టేటట్లుగా కలుపుకొని ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అదే మీరు కుక్కర్లో కనుక వండినట్లయితే 1.5 గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ విడిగా వండుతున్నాం కాబట్టి 1కి 2 గ్లాసులు పోసుకోవాలి. అప్పుడే అన్నం పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మూత పెట్టేసి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అన్నం ఉడికే లోపల ఈలోగా మనము రైతాని ప్రిపేర్ చేసుకుందాము. రైతా కోసము ఒక కప్పు మీగడ లేకుండా పెరుగును తీసుకోవాలి. ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకొని అందులోకి సగం కప్పు నీళ్ళు పోసుకోవాలి. మరీ నీళ్ళు ఎక్కువగా వేయద్దు. తగినంత ఉప్పు వేసుకొని సన్నగా తరిగిన ఒక చిన్న సైజు ఉండే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం ఇక్కడ నేను జీలకర్ర పొడిని వేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది రైతాలో జీలకర్ర పొడి వేసుకుంటే. ఒకవేళ మీ దగ్గర కీరా దోసకాయ ఉంటే కీరా దోసకాయని కూడా సన్నగా ముక్కలు తరిగి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. రైతా మనకి రెడీ అయిపోయింది. అది పక్కన పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. అట్లకాడతో అడుగు నుంచి ఒకసారి కదుపుకోవాలి. బిర్యానీ లేదా పలావ్ ఇలాంటివి వండినప్పుడు ఎప్పుడూ కూడా అడుగు నుంచి కలుపుకుంటేనే అన్నం విరిగిపోకుండా బాగుంటుంది. పై పైన కదిపితే అన్నం విరిగిపోయినట్లుగా అయిపోతుంది. కాబట్టి అడుగు నుంచి కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పులావ్ రెడీ అయిపోతుంది. ఎంతో సువాసన వస్తూ కమ్మగా ఉండే పుదీనా పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. రైతా కాంబినేషన్లో తప్పకుండా పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఈ విధంగా పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి ఇలా రైస్ లాగా చేసి పెడితే హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.